హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో కార్ డ్రైవింగ్ ధైర్యంగా ఈజీగా ఎలా నేర్చుకోవచ్చో నేను చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. కార్ అనేది ఇదివరకు లగ్జరీగా ఉండేది, కానీ ఇప్పుడు కార్ అనేది అందరికీ ఎసెన్షియల్ అయిపోయింది. నెక్స్ట్ కంఫర్ట్గా కూడా ఉండాలంటే కారు తీసుకోవడం జరుగుతుంది. ఒకళ్ళిద్దరు పిల్లలు అయితే బండి మీద వెళ్ళడం చాలా కష్టం కాబట్టి కంపల్సరీగా అందరూ కారు తీసుకుంటున్నారు. అదేవిధంగా మార్కెట్లో అన్ని కాస్ట్లో కూడా కార్లు అనేవి దొరుకుతున్నాయి. అదేవిధంగా సిఎన్జి కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, ఇప్పుడు వస్తున్న ఈవీ వెహికల్స్ కానీ, ఇంకా హైబ్రిడ్ ఇంజన్స్ తోటి ఉన్న కార్లు కానీ అన్నీ కూడా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. సో కార్ డ్రైవింగ్ నేర్చుకోవడం అనేది బైక్ కన్నా చాలా ఈజీ, బైక్ కన్నా చాలా ఈజీ కార్ డ్రైవింగ్. కాకపోతే కొంచెం ధైర్యంగా మనం కార్ నేర్చుకోవడానికి కొంచెం ధైర్యం కావాలి. కార్ బయటికి తీయాలంటే ధైర్యం ఉంటే, కాన్ఫిడెంట్ ఉంటే సరిపోతుంది. నేను ద కాన్ఫిడెంట్గా డ్రైవ్ చేయగలనని మీకు మీకు అనిపించాలి. అనిపించినప్పుడు మీరు ధైర్యంగా కార్ అయితే తీయగలరు. మీకు ఇంట్లో సెకండ్ హ్యాండ్ కార్ ఉండాలి, లేకపోతే ముందు సెకండ్ హ్యాండ్ కార్ కనుక్కోండి. నెక్స్ట్ మీరు డ్రైవింగ్ స్కూల్లో ఒకటి జాయిన్ అవ్వాలి. డ్రైవింగ్ స్కూల్లో ఏంటంటే వాళ్ళ దగ్గర బ్రేకు అదే ఉన్నా కూడా క్లచ్ బ్రేకు మన దగ్గర ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు మెయిన్ స్టీరింగ్ కంట్రోల్ అనేది వచ్చేస్తుంది డ్రైవింగ్ క్లాస్కి వెళ్ళినప్పుడు. మిగతా అన్నీ కూడా ఎక్సలేటరు, బ్రేకు, క్లచ్ ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. అదేవిధంగా మీకు స్టీరింగ్ కంట్రోల్ అనేది డ్రైవింగ్ క్లాస్లో తెలుస్తుంది. మిగతాదంతా కూడా మీరు ఓన్గా ప్రాక్టీస్ చేయడం వల్ల వస్తుంది. కార్ డ్రైవింగ్ క్లాస్కి వెళ్ళి మీరు ప్రాక్టీస్ చేయకుండా ఉంటే మర్చిపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ భయపడతారు కూడా. ఆ కార్ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడే మీ ఓన్ వెహికల్ కూడా బయటకు తీస్తూ మీరు ప్రాక్టీస్ చేయాలి. లేకపోతే మటుకు మీరు తర్వాత గ్యాప్ ఇచ్చి తీద్దామంటే మీకు భయం వేస్తుంది తీయడానికి, అయితే మీకు ధైర్యం సరిపోదు. సో కంటిన్యూటీ అనేది ఉండాలి. అదే కొత్త కార్ అయితే మీరు కొత్త కార్ డ్రై కొత్త కార్ మీద మీరు డ్రైవింగ్ చేయాలంటే చాలా భయపడతారు. కాబట్టి మీరు ధైర్యంగా డ్రైవింగ్ నేర్చుకోవాలంటే మీకు ఫస్ట్ సెకండ్ హ్యాండ్ కారు ఇంట్లో ఉండాలి. సెకండ్ కారు ఇంట్లో ఉన్న తర్వాత మీరు డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి మీరు ఆ డ్రైవింగ్కి సంబంధించిన సూచనలు అయితే వాళ్ళు చెప్తూ ఉంటారు. మీ చేత హైవేలో తీసుకెళ్తూ ఉంటారు, చిన్న రోడ్లో కూడా తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళతోటి డ్రైవింగ్ చేస్తున్నంతసేపు మీకు వచ్చేసిందని మీరు అనుకుంటారు. సో మీరు ఏం చేయాలంటే వచ్చేసిందని ఫీలింగ్లో ఉంటారు. ఫీలింగ్లో ఉండి మీరు ప్రాక్టీస్ చేయకపోతే మటుకు తర్వాత కార్ తీయాలంటే మళ్ళీ డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అది కాకుండా మీరు కంటిన్యూటీగా ఇంట్లో కారు ఉంచుకుని దాని ప్రాక్టీస్కి బయటికి వేసుకుని వెళ్ళి ఖాళీగా ఉండే రోడ్డు రోడ్లో కానీ హైవేల్లో కానీ నెక్స్ట్ ప్లే గ్రౌండ్లు ఉంటాయి, ఆ ప్లే గ్రౌండ్లో కానీ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఏ కార్ తీసుకున్నా కార్ డ్రైవింగ్ అనేది ఒకటే, టెక్నాలజీ అనేది అన్ని కార్లోని ఒకటే ఉంటుంది. ఫీచర్స్ మారుతూ ఉంటాయి తప్పించి అన్ని కార్లోని ఒకటే టెక్నాలజీ ఉంటుంది. ఆటో ఆటో గేర్ కార్ అయితే దానికి క్లచ్ ఉండదు, బ్రేక్ ఎక్సలేటర్ ఇవ్వడం జరుగుతుంది తప్పించి క్లచ్ ఉండదు. అంతే తప్పించి మిగతా అన్ని కార్లలో కూడా డ్రైవింగ్ అనేది ఒకటే. డ్రైవింగ్ నేర్చుకుంటే చిన్న కార్లని నడపచ్చు, అదేవిధంగా పెద్ద కార్ని నడపచ్చు. ఇప్పుడు నేను కూర్చున్నది ఎర్టిగా. నేను ఆల్రెడీ డ్రైవింగ్ నేర్చుకుని నైన్ ఇయర్స్ అయింది. నైన్ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడు కూడా ఆగకుండా ఎప్పుడు డ్రైవ్ చేస్తూనే ఉన్నాను. సో ఇప్పుడు నాకు బాగా ప్రాక్టీస్ అయింది. నేను ఇప్పుడు ఎర్టిగా కూడా డ్రైవ్ చేస్తాను. నాకు అందుబాటులో ఏ వెహికల్ ఉన్నా నేను డ్రైవ్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ అయితే నాకుంది. సో మీరు ఇప్పుడు డ్రైవింగ్లోకి వచ్చేస్తే ఇప్పుడు చూడండి, ఇది కార్కి దీన్ని రైట్ సైడ్ అలా తిప్పుకుంటే కారు ఆన్ అవుతుంది. ఇది డిస్ప్లే. ఇది నా కారు I ten, ఇందులో ఎల్పిజి కూడా ఉంది. సో ఇక్కడ చూసినట్టయితే చూసినట్టయితే ఇది ఎక్సలేటరు, ఇది బ్రేకు, ఇది వచ్చి క్లచ్. ఈ మూడు ప్రతి కార్కి ఉంటాయి, ఆటో కార్కి తప్పించి ప్రతి కార్కి ఉంటాయి. ఇది వచ్చి స్టీరింగ్, ఇది మొత్తం డాష్ బోర్డు. ఇది వచ్చి gear rod. Five gears symbols ఉన్నాయి, one two three four five. ఇది వచ్చి రివర్స్. కొన్ని కార్లో సిక్స్ గేర్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చి హ్యాండ్ బ్రేక్. హ్యాండ్ బ్రేక్ మనము కారు ఆపినప్పుడు ఆపేసినప్పుడు కార్ని న్యూట్రల్, ఇది దీన్ని న్యూట్రల్ అంటారు. అటు ఇటు ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. సెంట్రల్కి వచ్చి గేర్ రాడ్ సెంటర్కి వచ్చి ఆగుతుంది. ఇటు మూవ్ చేసినా ఇటు మూవ్ చేసినా ఫ్రీగా మూవ్ మూవ్ అవుతుంది. దీన్ని న్యూట్రల్ అంటారు. కారు ఆపినప్పుడు ముందు గేర్ రాడ్ న్యూట్రల్ చేసుకుని అప్పుడు ఈ హ్యాండ్ బ్రేకు కిందకు ఉంటుంది. కిందకున్న దాన్ని డ్రైవింగ్ చేసేటప్పుడు హ్యాండ్ బ్రేక్ కిందకే ఉండాలి. ఆపినప్పుడు న్యూట్రల్ చేసుకుని గేర్ హ్యాండ్ బ్రేక్ను పైకి ఇలా లేపుకుని ఉంచుకోవాలి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ బ్రేక్ని పైకి లాక్కోవటం చే చేస్తే గబుక్కున మీకు ముందుకు పడే అవకాశం ఉంది. సో అది చేయొద్దు. నెక్స్ట్ ఇది గేర్ రాడ్. ఈ గేర్ రాడ్లో ఫస్ట్ గేర్ ఎప్పుడు వేయాలి, సెకండ్ గేర్ ఎప్పుడు వేయాలి, థర్డ్ గేర్ ఎప్పుడు వేయాలి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. మీరు కారు ఫస్ట్ స్టీరింగ్ అనేది మీకు ఈజీగా తిప్పడం రావాలి. మీరు డ్రైవింగ్ క్లాస్కి వెళ్ళినప్పుడు ట్రై చేస్తారు కదా, ట్రై చేసినప్పుడు ఈ స్టీరింగు ఈజీగా తిరగాలి. నెక్స్ట్ మీరు ఫస్ట్ గేర్ ఎప్పుడైనా సరే మనం గేర్ వేసేటప్పుడు క్లచ్ పూర్తిగా నొక్కాలి. క్లచ్ లెఫ్ట్ లెగ్ తోటి ఫుట్ని బాగా ఆంచి క్లచ్ పూర్తిగా నొక్కిన తర్వాత అప్పుడు ఫస్ట్ గేర్ ఫస్ట్ గేర్ చూడండి లెఫ్ట్కి వెళ్ళి స్ట్రైట్కి వెళ్ళాలి. ఇది ఫస్ట్ గేర్. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ గేర్ ఎప్పుడు వేయాలి, న్యూట్రల్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ గేర్ ఎప్పుడు వేయాలి, మనం బండి స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేసే ముందు క్లచ్ బాగా నొక్కి అప్పుడు ఫస్ట్ గేర్ వేయాలి. వేసిన తర్వాత hand brake hand brake release చేయాలి. రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం స్లోగా బండి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు మనకున్న స్పీడ్ని బట్టి మనం కొద్దిగా స్పీడ్ పెరుగుతూ వెళ్తుంది కదా, ఆ స్పీడ్ని బట్టి మనం మళ్ళీ క్లచ్ నొక్కి సెకండ్ గేర్లోకి రావాలి. సో నేను సెకండ్ గేర్లోకి వచ్చాను. మళ్ళీ ఒకసారి సెకండ్ గేర్ చూపిస్తాను. క్లచ్ బాగా నొక్కండి. ఇదిగో క్లచ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో బాగా నొక్కి ఇప్పుడు సెకండ్ గేర్ వేస్తున్నాను. న్యూట్రల్ నుంచి సెకండ్ గేర్కి వచ్చాను. ఫస్ట్ నుంచి సెకండ్కి వచ్చాను. ఇది ఫస్ట్, మళ్ళీ ఇది సెకండ్, ఇది సెకండ్కి వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ మనం స్పీడ్గా వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ మనం ఇంకొక గేర్ మళ్ళీ పెంచుకోవాలి. మనం స్పీడ్ అయ్యే కొలది మనం గేర్ పెంచుకోవాలి. పెంచుకోవాలంటే స్ట్రైట్గా వేయాలి, థర్డ్ స్ట్రైట్గా వేయాలి, స్ట్రైట్గా వేసాను. సో ఫోర్త్ వెనక్కి వచ్చేస్తుంది, వెనక్కి స్ట్రైట్గా వేసుకోవాలి. థర్డ్ ఏమో ముందు స్ట్రైట్గా వేసుకోవాలి, ఫోర్త్ ఏమో వెనక్కి స్ట్రైట్గా వేసుకోవాలి. సో ఇది స్పీడ్ని బట్టి థర్డ్ ఫోర్త్ గేర్లు అనేవి మనం స్పీడ్ని బట్టి మార్చుకుంటూ ఉండాలి. హైవేలో వెళ్ళేటప్పుడు మనకి ఏది అడ్డుగా రాదు కాబట్టి, ఎక్కువగా ట్రాఫిక్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి హైవేలో వెళ్ళేటప్పుడు మళ్ళీ ఫోర్త్ గేర్ నుంచి మనం ఫిఫ్త్ గేర్కి ఇలాగా రైట్కి వచ్చి మళ్ళీ డౌన్ దిగితే అది ఇది ఫిఫ్త్ గేర్. రైట్కి వచ్చి ఫ్రంట్కి వస్తే అది ఫిఫ్త్ గేర్. సో ఇలాగ మనం గేర్లు మార్చుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. కొత్తలో మీకు భయంగా ఉంటుంది, మర్చిపోతూ ఉంటారు గేరు, నేను ఏం గేర్ వేసానా అని మళ్ళీ చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. కానీ తర్వాత తర్వాత ప్రాక్టీస్లో మీకు అంతా సా ఏముండదు, మీరు చక్కగా గేర్లు వేసేయచ్చు. స్పీడ్ని బట్టి ఏ గేర్ వేసుకోవాలనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. First gear, second gear, third gear, fourth gear, fifth gear, reverse. Fifth gear స్ట్రైట్గా పైకి వెళ్తుంది, రివర్స్ గేరు దానికి ఆపోజిట్లో రివర్స్ కాబట్టి కిందకి దిగుతుంది. So fifth gear reverse gear అనేది ఆపోజిట్లో ఉంటాయి. థర్డ్ గేరు ఫోర్త్ గేర్ అనేది ఆపోజిట్లో ఉంటాయి. థర్డ్ గేర్ పైకి ఉంటే ఫోర్త్ గేర్ కిందకు ఉంటుంది, ఫస్ట్ గేర్ పైకి ఉంటే సెకండ్ గేర్ కిందకు ఉంటుంది. ఈ ఒక్కటి మీరు బాగా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే మీకు కార్ డ్రైవింగ్ ఈజీగా వస్తుంది. గేర్ కా కార్ని మనం చాలా ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. ఇప్పుడు ఆటో కార్లు అన్ని కంపెనీస్లో వస్తున్నాయి, కానీ గేర్ కార్ కూడా డ్రైవ్ చేయండి, ఈజీగానే వస్తుంది. నెక్స్ట్ మనం ఎక్కడైనా ఆగినప్పుడు, స్లో చేసినప్పుడు, ఏ స్పీడ్ బ్రేకర్ అయినా వచ్చినప్పుడు మనం సెకండ్లోకి వచ్చేయచ్చు. ఇంకో కాసేపు మీ కారు బాగా స్లో అయినప్పుడు మీరు ఫస్ట్ గేర్లోకి వచ్చేయాలి. లేకపోతే కొద్దిగా స్లో అయినప్పుడు మాత్రం సెకండ్ గేర్లో ఉంచేస్తే సరిపోతుంది. బాగా స్లో అయిపోయినప్పుడు ఫస్ట్ గేర్కి వచ్చేసేయండి. మీరు ఫస్ట్ హైవేలోది చూడండి, చూసుకోండి. అవసరమైనప్పుడు మీరు ప్రెస్ బ్రేక్ అప్లై చేసుకుంటూ ఉండాలి.
బ్రేక్ ఇది అప్లై చేసుకుంటూ ఉండాలి. ఏదన్నా అడ్డు వచ్చినప్పుడు, ఎవరైనా అడ్డు వచ్చినప్పుడు, వెహికల్ అడ్డు వచ్చినప్పుడు కొంచెం బ్రేక్ మీదకి కాలు వెళ్తూ ఉండాలి. తర్వాత మళ్ళీ మనం పెంచుకోవాలి అన్నప్పుడు ఎక్సలేటర్ ఇలా పెంచుకుంటూ ఉండాలి. మీరు క్లచ్ క్లచ్ పూర్తిగా క్లచ్ పూర్తిగా రిలీజ్ చేసిన తర్వాతే మీరు యాక్సిలేటరు కొంచెం కొంచెం ఇచ్చుకోవాలి. క్లచ్ నొక్కి పెట్టుకుని మీరు యాక్సిలేటర్ ఇవ్వద్దు. నెక్స్ట్ ఎప్పుడు క్లచ్ మీద క్లచ్ ఓన్లీ మనం గేర్ మార్చుకునేటప్పుడు మాత్రమే క్లచ్ మీదకి కాలు రావాలి. మిగతా టైంలో క్లచ్ మీదకి కాలు ఉండక్కర్లేదు. అవసరమైనప్పుడు బ్రేక్ మీద కాలు యూజ్ చేసుకోండి. స్పీడ్గా స్పీడ్ పెంచుకోవాలన్నప్పుడు ఎక్స్లేటర్ మీద పెంచండి, ఎక్స్లేటర్ మీద కాలు పెట్టండి. నెక్స్ట్ రివర్స్, రివర్స్ వేసినప్పుడు మళ్ళీ మనం క్లచ్ పూర్తిగా నొక్కి రివర్స్ ఇలాగ వెనక్కి రావాలి. క్లచ్ పూర్తిగా ఏ గేర్ వేయాలన్నా సరే క్లచ్ పూర్తిగా నొక్కాలి. క్లచ్ ఇలాగా వెనక్కి రావాలి రివర్స్ అన్నప్పుడు. సో మీరు డ్రైవింగ్లో హ్యాండ్ బ్రేక్ బయటికి పైకి లేపడం కానీ న్యూట్రల్కి వచ్చేయడం కానీ చేయకండి, కారు ఆగిపోతుంది. సో ఇప్పుడు నేను న్యూట్రల్ చేస్తున్నాను చూడండి. ఇగో న్యూట్రల్లో ఈ గేర్ రాడ్ చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది, మీకు తెలిసిపోతుంది, అటు ఇటు ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇప్పుడు గేర్ల గురించి మీకు అవగాహన వచ్చినట్టుంది. మీరు ఏ స్పీడ్లో వెళ్ళినప్పుడు ఏ గేర్ వేసుకోవాలనేది మీకు ప్రాక్టీస్ మీద వచ్చేస్తుంది. దానికి ఏమీ మీరు భయపడక్కర్లేదు, ప్రాక్టీస్లో వచ్చేస్తుంది. ఇంచుమించుగా స్లో అయిపోయినప్పుడు ఫస్ట్ గేర్ వేసేయండి, ఇంకొంచెం స్పీడ్ ఉన్నట్టే అయితే సెకండ్, ఇంకొంచెం మీరు స్పీడ్ పెంచుకున్నప్పుడు థర్డ్, ఫోర్త్, హైవేలో దాదాపుగా హైవేలో ఫిఫ్త్ గేర్ వేసుకోవచ్చు. లోకల్గా ఏమి కూడా మనం ఫిఫ్త్ గేర్ వేయడానికి అయితే ఛాన్సెస్ ఉండవు. థర్డ్ మ్యాక్సిమం ఫోర్త్ వేస్తాము ఈ ట్రాఫిక్లో, అంతేగాని ఫిఫ్త్ వేయలేము. హైవేలో అయితే ఫిఫ్త్ వేసే అవకాశం ఉంది. సో మీరు ముందు హైవేలో ట్రై చేయండి. నెక్స్ట్ స్టీరింగ్ కంట్రోలు, నెక్స్ట్ మనం సైడ్ మిర్రర్స్ ఉంటాయి. సైడ్ మిర్రర్స్ ఇదొకటి, అటువైపు ఒకటి. ఈ సైడ్ మిర్రర్స్ చూసుకుంటూ మనం డ్రైవ్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఈ మిర్రర్లోంచి ఇక్కడ మిర్రర్ కనిపిస్తుంది కదా, ఈ మిర్రర్లోంచి బయటికి చూసుకోవచ్చు. ఈ మూడు మీరు ఉపయోగించుకుంటూ డ్రైవ్ చేసుకుంటే మీరు సేఫ్గా డ్రైవ్ చేయొచ్చు. ఎప్పటికప్పుడు సిగ్నల్స్ వేసుకుంటూ ఉండాలి. సిగ్నల్స్ చూడండి, లెఫ్ట్ వెళ్తున్నాం అనుకో, లే రైట్ వెళ్తే రైట్ సిగ్నల్, అలాగే లెఫ్ట్ వెళ్తే లెఫ్ట్ సిగ్నల్. కంపల్సరీగా మీరు ఈ సిగ్నల్స్ మట్టుకు ఫాలో అవ్వండి. వెనకాల వచ్చే వాళ్ళకి తెలియదు, గబుక్కున వాళ్ళకి వచ్చి గుద్దేయచ్చు. సో సిగ్నల్స్ మట్టుకు పాటించండి, రైట్ లెఫ్ట్. ఓకే, ఇది నెక్స్ట్ వైపర్. వైపరు ఎక్కువ మనకి ఎప్పుడు ఉపయోగపడుతుందంటే వర్షాకాలంలో ఉపయోగపడుతుంది. మనకి డ్రైవ్ చేసేటప్పుడు మసగ్గా కనిపిస్తుంది, వాటర్ అంతా దాని మీద పడిపోయి, అప్పుడు మనం ఈ వైపర్ని ఆన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నైట్ టైం అది, లేకపోతే దుమ్ము ఎక్కువగా ఉన్నప్పుడు ఇది వైపర్లు ఆన్ చేసుకుని అండ్ వాటర్ వస్తుంది అందులోంచి, ఆ వాటరు ఆ వైప్స్ తోటి వైపర్స్ తోటి క్లీన్ అవుతాయి. సో బ్లా బ్యాక్ వైపర్ కూడా ఉంది దీనికి, అది కూడా తిరుగుతూ ఉంటుంది. అదిగో చూడండి, మిర్రర్లో చూపిస్తున్నాను బ్యాక్ వైపరు. ఇవి వర్షాకాలంలో మనకి యూజ్ అవుతాయి. ఓకే, ఇక్కడ పెట్రోలు ఇండికేషన్స్ అవి మీకు ఎప్పటికప్పుడు ఫ్యూయల్ ఇండికేషన్స్ అవి డిస్ప్లే అవుతూ ఉంటాయి. పెట్రోల్ అయినా డీజిల్ అయినా సిఎన్జి అయినా ఏదైనా కూడా డిస్ప్లే అవుతాయి, అవి చూసుకుంటూ ఉండండి. ఇంకా ఫీచర్స్ అనేవి కార్ని బట్టి ఫీచర్స్ మారుతూ ఉంటాయి, కానీ కార్ డ్రైవింగ్ టెక్నాలజీ మాత్రం ఇదే. నెక్స్ట్ నా కార్ డ్రైవింగ్లో మళ్ళీ మీకు ఇంకో అప్డేట్ కార్ డ్రైవింగ్ మళ్ళీ ఇంకొకసారి ఇంకో వీడియోలో మళ్ళీ ఇంకొంచెం ఇంకా ప్రాక్టికల్గా నేను చూపిస్తాను. ఈ ఎర్టిగా ఇందులో పుష్ బటన్ ఉంటుంది. ఈ పుష్ బటన్ని ఎలా ఆన్ చేయాలంటే క్లచ్ని పూర్తిగా నొక్కి, ఇది పుష్ బటన్, క్లచ్ని పూర్తిగా నొక్కాను, నొక్కాలి, కార్ స్టార్ట్ అవుతుంది. హ్యాండ్ బ్రేక్, అదేవిధంగా దీంట్లో కూడా ఫైవ్ గేర్సే, reverse gear, first gear, second gear, third gear, fourth gear, fifth gear and reverse. ఇంతే, ఎందులో అయినా ఇదే టెక్నాలజీ ఉంటాయి. ఫీచర్స్ వేరియంట్ కూడా ఉంది, ఇండికేషన్స్ చేసుకుంటూ ఉంటాము. ఇందులో కూడా ఈజీగా తిరుగుతూ ఉంటుంది స్టీరింగ్. చిన్నగారికి పెద్దగారికి డిఫరెన్స్ ఏముంటే సందుల్లోంచి అయినా అయితే మట్టుకు ఇరుకు రోడ్లోంచి సందుల్లోంచి సైడ్ మిర్రర్స్ సైడ్ అన్నీ తగిలేస్తాయి. సో పెద్ద కార్లు మట్టుకు మనం అన్ని చోట్లకి, చిన్న కార్లు అయితే చిన్న చిన్న రోడ్లో అయినా వేసుకుని వెళ్ళొచ్చు. అంతే తప్పించి టెక్నాలజీ ఇందులో డ్రైవింగ్ ఏదైనా ఒకటే. మెయిన్ బండిలాగా మనం కార్ని బ్యాలెన్స్ చేయక్కర్లేదు. చక్కగా కారు కార్ డ్రైవింగ్ చాలా కంఫర్ట్గా జర్నీ చేయాలన్నా, లాంగ్ జర్నీ చేయాలన్నా, డైలీ జర్నీ చేసే వాళ్ళకి కూడా కార్ డ్రైవింగ్ వస్తే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ బ్యాక్ పెయిన్స్ అని, స్పాండిలైటిస్ అని ఏమీ కూడా రావు. కాకపోతే బడ్జెట్లో బడ్జెట్కి అనుకూలంగా మనం కార్లు మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి బడ్జెట్లో కార్లు తీసుకోవచ్చు. మైలేజ్ ఎక్కువ ఇచ్చే కార్లు మనం తీసుకోవచ్చు. చాలా కార్ డ్రైవింగ్ అనేది చాలా కంఫర్ట్గా అయితే మాత్రం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా డిఫరెంట్ వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you.